హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మళ్ళీ మీతో నెక్స్ట్ వీడియో చూపిస్తానన్నాను, డ్రెస్ కటింగ్ కటింగ్లా ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. పాయింట్ కటింగ్ అండి, డ్రెస్ కటింగ్ తర్వాత చూపిస్తాను. మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతున్నది. లేకపోతే మధ్యలో చూ ఒకవేళ ఆపేసినా మీకు అర్థం కాదండి. లాస్ట్ వరకు చూ చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు పాయింట్ తీసినాను, ఇదేమో టాప్ పైంది, అది డ్రెస్ అండి. అట్లా పీసులు అనేది ముక్కలు ముక్కలు పోకుండా కట్టి పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు పాయింట్ కటింగ్ అండి. ఈ పాయింట్ కటింగ్ అనేది కూడా వాళ్ళు నాకు సైజ్ ఇవ్వలేదు. వాళ్ళ హైట్ ఒకటి, నేను నడుము ఒకటి చూసుకొని కట్ చేసినాను. అంటే పింక్ కలర్ పాయింట్ అనేది వేరేటి సేమ్ దానంత హైట్ పెట్టు అని చెప్పినారు. కాకపోతే నాకైతే సైజ్ ఇవ్వలేదు. సరే వాళ్ళు ఓకే అన్నారు కదా అని నేను దాంతో కట్ చేసుకున్నాను. అది పైనది పాయింట్ పైన, ఇది పాయింట్, ఇది కింద పట్టి వేయనీకండి. ఇట్లా మూడు పీసులు అనేది సపరేట్ చేసుకున్నాను నేను. ఈ పాయింట్ జాయింట్ దగ్గర ఉల్టా సీదా అనేది చూసుకోవాలండి. అవి మనం క్రాస్గా కట్ చేసినాం చూడండి, అవి రెండు ఒకదానిపైన ఒకటి వేసుకొని హాఫ్ ఇంచ్ అంత తేడాతోటి కట్ చేసుకోవాలి. ఈ ఉల్టా సీదా అనేది కొంచెం ఇది సిల్క్ క్లాత్ అండి, నాకు రెండు సేమ్ లెక్కలనే అనిపించినాయి. అట్లానే ఇక స్టిచ్ చేసినాను. స్టిచ్చింగ్ అనేది కూడా ఇది కొంచెము పత్తిలాగా ఉంది, చాలా అంటే చాలా పలచగా ఉంది. ఒకవే ఒకసారి కనుక కుట్టేస్తుంటే మొత్తం ఇట్లా గుంజుకొస్తుంది. అట్లనే నేను రెండు వేసి మళ్ళీ తర్వాత ఉల్టా పైన ఇంకొకటి కూడా వేసినాను. అట్లా అంటే కుట్టు అనేది ఇట్లా పిగిలికపోకుండా గట్టిగా ఉంటుందని నేను అట్లా వేసినాను. కానీ నార్మల్గా మనం రెడీమేడ్ తెచ్చుకుంటే ఒకటే స్టిచ్ వస్తుందండి. కానీ మనం స్టిచ్ చేసిన అయితేనైతే గట్టిగా వేయాలండి. అదిగో అట్లా వేసి మిడిల్ నుంచి మళ్ళీ ఒక స్టిచ్ వేసినాను. ఇక మనకు డ్రెస్సు మంచిగా ఉన్నన్ని రోజులు అది కుట్టు అనేది చెరిగిపోదు, బాగుంటుంది. అట్లా స్ట్రైట్గా వేసుకొస్తే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి, చూడ్డానికి చాలా బాగుంటుంది. కొంచెం వెడల్పుతోటి మనము క్లాత్ స్టిచ్ తీసుకున్నామంటే అది కంపల్సరీగా వచ్చేస్తుంది. అందుకే నేను తీసుకునేటప్పుడే కొంచెం నడుం పట్టి అనేది కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను, ఇట్లాంటి ఫోల్డింగ్స్ వస్తాయని.
అదిగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి, అగో నీట్గా వచ్చింది చూడండి, అట్లా వస్తుంది అన్నట్టు. కంపల్సరీ ఇట్లా ఇదే లైనింగ్ పీస్కి అయితే అంటే కొంతమంది పాయింట్కి కూడా లైనింగ్ వేసుకుంటారు, ఆ డౌట్ మీకు రావచ్చు. వీటికి వేసుకుంటే ఇట్లా స్టిచ్ చేస్తే చాలా బాగా కుడుతుంది. నేను ముందు చెప్పినాను కదా ముందు వీడియోలో, పాయింట్ అనేది ఇట్లా మిడిల్కి కట్ చేసుకుంటే నేను స్టిచ్ చేసినప్పుడు కట్ చేస్తానని. ఇక ఇప్పుడు స్టిచ్ చేసుకుంటున్నాను కాబట్టి కట్ చేసుకుంటాను. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. మనకు కావాల్సింది అసలు పన్నెండే, కానీ నేను పద్నాలుగు పెట్టుకున్నాను. ఎందుకనంటే ఇప్పుడు ఫోల్డింగ్లో చూసినారు కదండి, అదిగో పన్నెండు కావాలి కానీ పద్నాలుగు పెట్టుకున్నాను. ఈ పద్నాలుగు అనేది వన్ ఇంచు వన్ ఇంచు కుట్లకే వెళ్ళిపోతుందండి. మళ్ళీ ఫోల్డింగ్కి ఎక్కువ కావాలని ఇంకొంచెం కొద్దిగా నేను ఎక్కువ తీసుకుంటానని అందుకే రెండు ఇంచులు ఎక్కువ పెట్టినాను. ఇంకోటి మనకు నడుము హైటు అనేది ఎక్కువ తీసుకున్నాను నేను. ఇదిగో జాయింట్ వచ్చిందండి ఇక్కడ, మెయిన్ పాయింట్ ఇది చెప్పలేదు. జాయింట్ వచ్చింది. ఈ జాయింట్ తీసుకో, ఇది పైన జాయింట్ కట్ చేసి సైడ్కు జాయింట్ చేసుకోవాలి. అట్లా మొత్తం కట్ చేసుకోవాలి, అంత నీట్గా కట్ చేసుకొని సైడ్కి జాయింట్ పెట్టుకోవాలి. ఇట్లా జాయింట్లల్లో క్లాత్ ఎక్కువ పోతుంది కాబట్టి మనం ముందు చూసుకొని కట్ చేసుకోవాలన్నట్టు. లేకపోతే మనము సమానంగా చేసుకున్నామంటే టైట్ అయిపోతుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కూడా కొద్దిగా ఎక్కువనే తీసుకోండి, హాఫ్ ఇంచ్ అనే దగ్గర వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. అట్లానే బ్లౌజులకు ఎక్కువ తీసుకోవద్దండి, ఓన్లీ డ్రెస్సులకు మంది అంటే డ్రెస్ అనేది లూజుగా ఉంటుంది కాబట్టి అడ్జస్ట్ అయిపోతుంటుంది అన్నట్టు. బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుండాలి కదా, కాబట్టి దానికి మనం ఎంత ఖర్చులకు తీసుకుంటే అంతే తీసుకోవాలి. మళ్ళీ డబుల్ వేసినాను చూడండి, అట్లా వేయాలి. అయితే మనకి ఇప్పుడు హైట్ చూసుకుందామండి. నాకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు కిందికి తీసుకుంటాను, అది కుట్లకి. నా మనకు కావాల్సింది నాకు కావాల్సింది ఏడున్నర పైకి, మొత్తం తొమ్మిది తీసుకున్నాను. ఏడున్నరకి మార్క్ చేసుకుంటాను. మిగతా రెండించులన్నర అనేది నేను ఫోల్డింగ్ నాడ, మనం నాడ ఎక్కించుకోవడానికి తీసుకుంటాను. అయితే ముందు మనం ఇక్కడ ఈ ముందు సైడు వెనక సైడు ఫోల్డింగ్ చేసుకోవాలి. అట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత చేసుకుంటే మాత్రం నీట్గా రాదు ఫినిషింగ్ అనేది, అందుకే ముందు చేసుకోవాలి.
ఇంకోటి ఇక్కడ ఏంటంటే మనము ఇప్పుడు రెండు తీసుకుంటున్నాం కదండి, ఆ రెండు కరెక్ట్గా రావాలంటే టేపు పెట్టి స్కేల్ పెట్టి గీయడం కంటే నేను టూ పాయింట్స్ టూ పా తీసుకొని డాట్లు పెట్టుకున్నానండి. అంటే క్లాత్ ఎక్కువ ఉంటుంది కదా, దాన్ని అంత స్ట్రేట్గా గీయలేమని అట్లా అక్కడ టూ ఇంచెస్కి ఒక డాట్, టూ ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకొని అదిగో అట్లా ఫోల్డింగ్ చేసుకోవాలని చూసిన. సేమ్ అట్లనే చేసుకుంటే మీకు కూడా బాగుంటుందండి. అంటే ఏడ హెచ్చు తగ్గులు రావు అన్నట్టు. అదిగో టూ పాయింట్స్కి ఒక డాటు, అట్లా టూ పాయింట్స్కి ఒక డాటు చూసుకొని అట్లా మొత్తం అంత క్లాత్ అంతా అదే మొత్తము లైనింగ్ మొత్తము పాయింట్ అంతా డాట్స్ పెట్టుకోకుండా మన స్కేల్తో కానీ లేకపోతే ఇట్లా స్ట్రేట్ గీసుకున్నా కానీ ఎక్కువ తక్కువలు అవుతుంటాయి అన్నట్టు. అంటే అప్పుడు మనకు పాయింట్ కూడా హెచ్చు తగ్గులు వస్తుంది బాగా. అట్లానే నేను ఇట్లా ఎప్పుడు చేసుకున్నా నేను ఇట్లా చూసుకుంటాను. అంటే మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు ఇవన్నీ ఏం చెప్పరండి, మనకు కుడుతుంటే కుడుతుంటే మన ఆలోచనలు మనకే వచ్చేస్తుంటాయి. నేర్పించే వాళ్ళు తక్కువ, మనం నేర్చుకునేది ఎక్కువ అన్నట్టుంటేనే వస్తుందండి. మెయిన్ పాయింట్ మిషన్ నేర్చుకోవాలంటే ఓపిక, మనిషికి చాలా ఓపిక ఉండాలి. అవి అట్లా ఫోల్డింగ్ చేసుకుంటూ చూసుకోవాలి, అది మిడిల్ పాయింట్కి వచ్చిందా రాలేదా అన్నట్టు చూసుకుంటూ వస్తే డాట్ అనేది ఫినిషింగ్ మంచిగా నీట్గా వచ్చేస్తుంది. మనకి ఏడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. సేమ్ అంతా అట్లనే వేసుకుంటూ రావాలి, ఫోల్డింగ్ అని ఫోల్డింగ్ చేసుకుంటూ ఎక్కడ హెచ్చు తగ్గులు అనేది ఉండదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుందండి ఈ మెథడు, ఈజీగా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కొద్దిగా జారిపోవడము అట్లా ఎక్కువ ఉంటుంది కాబట్టి డాట్లు పెట్టుకుంటే జారిపోదు. ఒకవేళ జారిపోయినా కానీ ఆ డాట్ అనేది మనకు తెలుస్తుంటుంది. కొంచెం గట్టి కుట్టేసుకుంటే జారిపోకుండా బాగుంటుంది. ఇదిగోండి అట్లా నీట్గా వచ్చింది అన్నట్టు, ఏడ ఇచ్చిన తగ్గులు రాకుండా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే కుచ్చుళ్ళు కుచ్చిళ్ళు కావాలి. పైన టా పైన ఇప్పుడు పాయింట్ పైన క్లాత్ ఉంది కదండి, దానికి మనము కింద పాయింట్ కుచ్చిళ్ళు వేసుకోవాలి. అదిగో ఆ కుచ్చిళ్ళు అనేది కూడా మీకు ఈజీగా చూపిస్తాను. ఉల్టా వేయాలి, ఒక దానిపైన ఒకటి వేయాలి. ఎట్లా వేసినా సరే కానీ ఆపోజిట్ వచ్చేటట్టు చూసుకోవాలి.
అట్లా చిన్నగా కొంతమంది పెద్దగా పెట్టుకుంటారు క్లాత్ని బట్టి. నాకు ఇక్కడ మీడియం నార్మల్గానే వచ్చింది కాబట్టి నేను నార్మల్గా పెట్టుకుంటున్నాను. ఎక్కువ శాతం అయితే వన్ ఇంచ్ వచ్చేటట్టు పెట్టుకుంటారు చాలామంది. అదే కాటన్ వీటికి ఇట్లా పీసులు తెచ్చుకుంటే మాత్రం ఇబ్బందేనండి, కుచ్చులు ఎక్కువ రావు. అట్లా అని నేను మీడియమే పెట్టుకుంటూ వస్తున్నాను కుచ్చులు. ఇంకోటి ఇవన్నీ మనకు కరెక్ట్ వచ్చేలాగా తెలవాలి అని అంటే మనకు మిడిల్ పాయింట్ రెండు ఒకే దగ్గరకు వచ్చేటట్టు చూసుకోవాలి. అది చూడండి, ఇది మిడిల్ పాయింట్, ఈ మిడిల్ పాయింట్ దగ్గరకు వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ ఇవి కుచ్చిళ్ళు పెట్టిన తర్వాత వన్ ఇంచ్ అంతా మనకు బ్యాక్ ఒక కుర్చీ వచ్చేటట్టు చూసుకోవాలి. ఆ కుర్చీ వస్తేనే ఫిట్టింగ్ అనేది మనం కూర్చున్న ఇబ్బందిగా ఉండదు అన్నట్టు. అక్కడ నుంచి కుర్చీలు అట్లనే తీసుకొని వచ్చి ఇక్కడ జాయింట్ కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ ఒక కుర్చీ వచ్చేటట్టు చూసుకోవాలి. అదిగో అట్లా కుర్చీ ఒకటి వచ్చేటట్టు చూసుకొని స్టిచ్ చేసుకురావాలి. అది జా జాయింటింగ్ మాత్రం కంపల్సరీ అండి. అంటే మనకు ఈ ఈ క్లాత్ ఆ క్లాత్ ఎక్కువ తక్కువ అనేది రాకుండా సమ సరి సమానంగా వస్తుంది అన్నట్టు. అది అంత ఎక్స్ట్రా వచ్చింది మనకు, అది కుచ్చి పడుతుంది. అది వన్ ఇంచ్ వచ్చేటట్టు చూసుకోవాలి కంపల్సరీగా. అది అది అట్లా వన్ ఇంచ్ రావాలి. అప్పుడు ఇక్కడ జాయింట్ వచ్చింది అని అంటే ఆ పక్క సరి సమానం వచ్చింది, మరి ఈ పక్క కూడా సరి సమానం రావాలంటే ఏం చేయాలంటే ఆపోజిట్లో పెట్టాలండి. మనం ఇప్పుడు కుచ్చు సేమ్ బ్యాక్ ఒక కుర్చీ ఇచ్చినాం కదా, ఇక్కడ కూడా ఒక కుర్చీ ఆపోజిట్లో. అదిగోండి, ఇప్పుడు మనము మన సైడ్ ఇచ్చినాం కదా, ఇప్పుడు ఆపోజిట్లు ఇవ్వాలి. ఆపోజిట్లో ఇస్తేనే ఆ కుచ్చిళ్ళు అనేవి మంచిగా ఇట్లా నిండుగా బాగా కనిపిస్తాయి అన్నట్టు. ఒకే సైడ్కి ఇస్తే నీట్గా అనిపించదు. కుచ్చిళ్ళతో పాయింట్కి అందము అంటే కుచ్చిళ్ళతోటే అండి. సేమ్ అంతా తీసుకొని మనకు లాస్ట్కి వచ్చేసరికి ఎంత క్లాత్ మిగులుతుందో ఆ క్లాత్లో చూసుకొని మనము కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. అంతేనండి, ఈజీ. నేర్చుకునే వాళ్ళైతే ఎంతో భారం భారం అని అంటారు, కానీ ఒక రెండు సార్లు చూసినామంటే అది ఈజీగా వచ్చేస్తుంది.
అదిగోండి అట్లా ఆపోజిట్లోనే రావాలి. ఇది సాఫ్ట్ క్లాత్ కాబట్టి చాలా జారిపోతుంది. ఇట్లాంటి క్లాతులు నేర్చుకునే వాళ్ళైతే, కొత్తగా నేర్చుకునే వాళ్ళు తీసుకోవద్దండి. ఎందుకంటే ఒదికి కుచ్చిళ్ళు పెడుతుంటే ఇంకో సైడ్ జారిపోతూ ఉంటుంది. కుచ్చిళ్ళు అనేది కూడా ఒకటి ఎక్కువ తక్కువ వచ్చిందని అంటే నీట్గా కనిపించదు. అదిగోండి అట్లా. కానీ చాలా సాఫ్ట్ క్లాత్ అండి ఇది. నాకే చేయి జారింది చాలాసేపు అడ్జస్ట్ చేసుకుంటా అడ్జస్ట్ చేసుకుంటా ఇంకా అట్లా అట్లా మొత్తం ఫినిషింగ్ చేసుకొని వచ్చినాను. మా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ మాకు కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము చూపిస్తాం. ఇంకో బ్యాక్ సైడు ఇట్లా కుర్చీ వచ్చిందండి. ఆ కుర్చీ అనేది రావడం వల్ల ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. నేను దానిపైనుంచి మళ్ళీ ఒక స్టిచ్ వేసుకొచ్చుకున్నానండి. దీనికి డబల్ వేసినాను. ఏదైనా డబల్ కంపల్సరీ అండి, అస్సలు మర్చిపోవద్దు. ఇంకో ఫినిషింగ్ నీట్గా రానికి దానిపైనుంచి స్టిచ్ చేసినాను. అంటే ఇప్పుడు జాయింట్ పెట్టుకున్నాను చూడండి, సేమ్ అట్లానే అన్నట్టు. అది అది పైకి అనుకుంటూ ఇది నీట్గా ఇది ఊకనే ముడత దగ్గరకు వస్తుంది క్లాత్, రాకుండా చూసుకుంటూ నిదానంగా కుట్టుకోవాలి. అట్లా అంతా ఫినిషింగ్ ఇచ్చినామంటే బాగా నీట్గా ఉంటుంది. ఇవి సిల్కీ క్లాతులు కాబట్టి అంత మంచి కుట్టకపోయినా కానీ కాటన్ క్లాత్కి అయితే చాలా బాగుంటుందండి. మనం ఏదైనా కానీ డబ్బుల కోసము చేస్తే ఆ పని మనం ఫినిషింగ్ చేయలేము. ఎందుకంటే ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి డబ్బులు. కానీ ఆ మనిషి వేసుకున్నన్ని రోజులు గుర్తుంటుంది డ్రెస్ అనేది అయినా ఏదైనా బ్లౌజ్ అయినా ఎవ్రీథింగ్ ఏదైనా కానీ. కుట్టిన వస్తువు కుట్టిన బట్టలు అయితే వాళ్ళు తొడుక్కున్నన్ని రోజులు గుర్తు చేసుకుంటారు. ఒక స్టిచ్చరు అంత వెడల్పుతోటి మళ్ళీ ఒక పైనకి ఒక స్టిచ్ చేస్తున్నాను. ఇది వేయడం వల్ల లోపలున్న ఇట్లా థ్రెడ్స్ అనేటివి బయటకు వెళ్ళదు, మళ్ళీ మనకు బయట నుంచి చూస్తే లుక్ అనేది బాగుంటుంది అన్నట్టు. అంటే ఇప్పుడు మనము అట్లా చూసినా కాగానే అట్రాక్ట్ అయ్యేటట్టు ఉండాలి. అందుకనే ఇది వేసుకున్నాం. మనకు రెండు విధాలు యూజ్ అవుతుంది అన్నట్టు. చూడ్డానికి బాగుంటుంది, ప్లస్ లోపల ఉన్న థ్రెడ్స్ బయటకు రాదు. అదిగోండి అట్లా వస్తుంది అన్నట్టు, పట్టీ టైప్లో వస్తుంది అన్నట్టు, మంచిగా ఉంటుంది. మొత్తం అట్లనే ఫినిషింగ్ అంతా నీట్గా అట్లనే ఇచ్చుకుంటూ రావాలి.
అంటే ఇది బాగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అయితే చేయడం కష్టము. ఇక బాగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇక సూపర్ వస్తుంది. ఇక సేమ్ ఇదంతా అయిపోయింది కదండి. మళ్ళీ ఉల్టా పైనే ఒక పక్క జాయింట్ అయిపోయింది కదా, రెండో పక్క జాయింట్ ఇది. ఇదండి రెండో పక్క జాయింట్ తోటి పెట్టాలి. ఇక్కడ నేను కొద్దిగా ఎందుకంటే మనం క్లాత్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ వెడల్పు ఎక్కువనే తీసుకున్నాను నేను, వన్ ఇంచ్ దాకా అట్లా తీసుకున్నాను. ఎందుకంటే ఇది మళ్ళీ క్లాత్ ఫోల్డింగ్ చేసుకుంటాను కదా అని అట్లా తీసుకున్నాను. మళ్ళీ దానికి కూడా డబల్ స్టిచ్ చేసినాను. అదిగోండి అట్లా. ఏదైనా మనము చేసే పనిని బట్టే మనకు డబ్బులు ఉంటాయి. మనం ఆదరబాదరగా కుట్టినా కానీ వాళ్ళకు నచ్చకున్నా కానీ ఆ డబ్బులు మనకు దేనికి యూజ్ కావండి. నాకు తెలిసినంత మట్టుకైతే వాళ్ళు వేసుకొని గుర్తున్నన్ని రోజులకే మన దగ్గర పేరు ఉంటుంది, డబ్బు కూడా మనకు దేనికన్నా యూజ్ అవుతుంది. అదిగో అట్లా ఈ సైడ్ది ఇట్లా ఈ పక్క ఫోల్డింగ్ చేసుకోవాలి, ఆ సైడ్ది ఆ పక్క ఫోల్డింగ్ చేసుకోవాలి. అట్లా మొత్తం కింది వరకు రావాలి. సేమ్ ఇప్పుడు దానికి ఎట్లా వచ్చినామో వెనకాల సైడు అట్లా రావాలి. అంత నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. అది సేమ్ మళ్ళీ కూడా అట్లనే మళ్ళీ మిషన్ తిప్పుకొని ఈ పక్క కూడా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇట్లా వేయడం వల్ల ఏంటంటే మనము పాయింట్కి లుక్ వస్తుంది, ప్లస్ మనకు విడిగా ఉన్న దారం పోగులన్నిటివి కూడా బయటకు రావు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఫినిషింగ్ అంతా అట్లా ఇచ్చుకుంటూ రావాలి. ఎందుకంటే ఇది బాగా జారిపోతుంది. జారిపోవడం వల్ల అది మన చేతిలో ఫోల్డింగ్ అనేది నిలబడట్లేదు.
ఇదిగోండి పాయింట్ అంతా ఎంత నీట్గా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది. సేమ్ నేను ఒక ఆమెది పోలీస్ అనుకుంటా ఆమె ఆమె యూనిఫామ్ కూడా కుట్టినానండి. సేమ్ ఇట్లనే ఉంది. ఆమె రోజు వేసుకోబోతుంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మ నేను చేసే పని ఆమె ఆమె వేసుకొని పోతుంటే ఆమెకేమో కానీ నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మనము చేసే ఒక కళ వాళ్ళకి అంత ఆనందాన్ని ఇవ్వకపోయినా కానీ నాకైతే అంత ఆనందాన్ని ఇస్తుంది. మనం తీసుకున్న డబ్బులు ఎక్కడ పోతాయో ఏమో కానీ. ఇది కాలుకు పట్టీ అండి. ఇది పట్టీ అనేది మూడు ఇంచులు తీసుకున్నాను. మనకు బక్రం అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది. నేను డబల్ తీసుకున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే క్లాత్ పొడుగుంటే అందులోనే ఫోల్డింగ్లోనే తీసుకుంటారు. యాక్చువల్గా చెప్పాలంటే అట్లా తీసుకోవద్దండి. ఎందుకంటే కొన్ని పన్నాలు చిన్నగా వస్తాయి, కొన్ని పన్నాలు పెద్దగా వస్తాయి. వాళ్ళు హైట్ ఉన్నారనుకోండి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇట్లా కట్ చేసుకుంటే వాళ్ళు హైట్ ఉన్నా హైట్ లేకున్నా కానీ అడ్జస్ట్ అవుతుంది బాగా. సేమ్ అట్లా రెండు కాళ్ళకి కాళ్ళకి కింద ఫోల్డింగ్ చేస్తాను చూడండి అవి. ఇందులో బక్రం తీసుకున్నాను అండి. అంటే మనకు ఇట్లా వీటికి పాయింట్కి వేసే బక్రం సపరేట్ దొరుకుతుందండి. ఆ బక్రం తెచ్చుకోవాలి. నేనైతే అదే బక్రం వేస్తాను. ఒక్కొక్కరు రెండు రెండు క్లాతులు అట్లా వేస్తారు. మనం తీసుకునే బక్రం దాన్ని బట్టి ఉంటుంది. పల్చ కొంచెం ఇట్లా తేలిగ్గా ఉన్న బక్రం వేస్తేనేమో అట్లా చూసుకోవాల్సి వస్తుంది, డబల్ వేసుకోవాల్సి వస్తుంది. నేను వేసుకుంది కొంచెం లావుగానే బాగానే ఉంటుంది. అందుకని నేను ఒకటే వరుస తీసుకున్నాను క్లాత్ని. ఆ బక్రం పక్క నుంచి వన్ సైడు ఒక హాఫ్ ఇంచు తేడాతోటి అట్లా వేసుకుంటా రావాలి. ప్లస్ బక్రం కదలకుండా ఉంటుంది, ఇక్కడ స్టిచ్ వచ్చినట్టు ఉంటుంది. కానీ ఫస్ట్ స్టార్టింగ్లో మనం పాయింట్ నేర్చుకునేటప్పుడు నాకు ఎక్కువ ఇక్కడే కన్ఫ్యూజ్ అయ్యేది. ఎందుకంటే అది ఉల్టా సీదా వచ్చేది. నాకు ఇప్పుడు మిడిల్లో జాయింట్ పెట్టినాం చూడండి, ఆ జాయింట్ ఏమో కాలుకు వచ్చేది, ఇదేమో పైనకి వెళ్ళేది. అట్లా ఎన్ని ఇప్పినానో. ఏదైనా కానీ అనుభవిస్తేనే కానీ దాని విలువ తెలియదు అంటారు కదండి, అట్లా అన్నట్టు నాకు అన్నిసార్లు ఇప్పితే కనుక ఇప్పుడు అనిపిస్తుంది, అబ్బా ఇది ఎంతసేపు ఎంతసేపట్లో కుట్టేస్తామని అనిపిస్తుంది. పైనుంచి మళ్ళీ ఒక క్లాత్ అది స్టిచ్ చేసుకోవాలండి. అది పైనకు మడుచుకుంటూ సేమ్ దానిలాగానే స్టిచ్ చేసుకొని రావాలి. వేసుకొని ఇది జాయింట్ పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలండి. డబల్ ఫోల్డింగ్ చూసినామండి. మనము త్రీ ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి డబల్ వచ్చేసింది. అట్లా లోపలికి మర్చుకోవాలి. ఇట్లా కుట్టి ఓపెన్ చేసిన రోజులు చాలా ఉన్నాయి. నేను అంటే ఎక్కువ మంది చాలా కన్ఫ్యూజ్ అయ్యేది ఇక్కడనేనండి. ఇది పైనకి వెళ్తుందా లేకపోతే కిందికి వస్తుందా అంటే అది తెలియకపోవడం అన్నట్టు. ఇందులో డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. ఈ మామూలుగా అయితే నేను ఎక్కువ స్ట్రేట్ లైన్స్ వేసుకుంటాను, అదైతేనే కొంచెం స్టిఫ్గా అనిపిస్తుంది. అంటే మనము బ్లౌజ్కి గల్లా పట్టి ఎట్లా వేసుకుంటామండి సేమ్ అంతే, కాకపోతే ఇది వెడల్పు వస్తుంది, అది కొంచెం సన్నగా వస్తుంది. అట్లా అన్ని లైన్స్ ఇక స్ట్రేట్ లైన్స్. అందులో ఇట్లా వంకలు టింకలుగా ముగ్గు కూడా వేసుకోవచ్చు, ఇష్టం అన్నట్టు. నేనైతే స్ట్రేట్ లైన్సే వేసుకుంటున్నాను. అట్లాంటి ఇక జిగ్జాగ్ అనేది నేను వేయలేదు. ఒక నాలుగు లైన్స్ వేస్తే సరిపోతుందండి. కిందిది పైది మిడిల్లో రెండు సరిపోతాయి. అది అంటే మనము క్లాత్ వెడల్పుగా తీసుకున్నామంటే ఇంకా రెండు మూడు కుట్లు ఎక్కువ పడతాయి. మనకు బక్రం సన్ చిన్నదే కాబట్టి వెడల్పు లేదు కాబట్టి ఇంక అంతే వస్తాయి. నెక్స్ట్ ఇంకోటండి, సేమ్ అది కూడా ఇట్లనే జాయింట్ పెట్టుకోవాలి అట్లా. నెక్స్ట్ ఇంకోటి కూడా అండి, సేమ్ అంతే. అంటే అట్లా సపరేట్ క్లాత్ వేసి తీసుకోవచ్చు బక్రము, లేదు కాదు అని అంటే అదిగోండి పాయింట్ కూడా జాయింట్ చేసుకోవచ్చు. ఇది అయిపోయిందండి, ఇంకా పాయింట్ రెడీ అయిపోయింది. ఇంతేనండి. అంటే ఇక్కడ నేను సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను కదండి, వన్ అండ్ హాఫ్ నేను ఖర్చులకి తీసేసుకుంటాను, సిక్స్ మాత్రమే పెట్టుకుంటాను. ఆమె కొంచెం సన్నగానే ఉంటారు వాళ్ళు, కొద్దిగా లావు ఉన్న వాళ్ళకైతే సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జరగకుండా చూసుకోవాలండి. జరగకుండా చూసుకున్నామంటే ఇంకా పైన కూడా జాయింట్ సేమ్ వస్తుంది. అదిగో సేమ్ అట్లానే వేసుకుంటూ రావాలి. లాస్ట్ మిడిల్ జాయింట్ వచ్చేసరికి మాత్రం హాఫ్ ఇంచ్ ఉండాలి. నువ్వు సైడ్లకి ఎంత తీసుకున్నా పర్లేదు కానీ మిడిల్ పాయింట్ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోవాలి.
అదిగో చూడండి. అంటే ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉన్నా కానీ మనం అడ్జస్ట్ చేసుకోవాలి అని అంటే మిడిల్ పాయింట్ దగ్గరనే, ఎందుకంటే అది కనిపించదు కదండి. సేమ్ అక్కడ ఎంతలో తీసుకున్నామో ఇక్కడ కూడా అట్లా వస్తుందా లేదా అని ముందు కొలుచుకొని తర్వాత కుట్టేసుకుంటూ రావాలి. నాకైతే అన్ని జాయింట్లు కావాలి కావాలని ఊరికే సదురుతూ ఉంటానండి. కొంచెం గట్టి కుట్టేసుకొని, అంటే ఇంకో నెక్స్ట్ కుట్టు కూడా వస్తుంది కదండి, అట్లా ఇట్లా ఇట్లా రాను రాను కొంచెం పెద్దగా వేసుకున్నా పర్లేదు. చూడండి, దానికి మళ్ళీ దీనికి కూడా సిక్స్ తీసుకొని సేమ్ అంతేనండి. అట్లా మొత్తం అంతా స్ట్రైట్గా తీసుకొచ్చుకోవాలి. నీట్గా కింద వెనక కింది క్లాత్ జరిగిపోకుండా చూసుకోవాలి. కింద క్లాత్ జరిగిందంటే మళ్ళీ మనకు డబల్ పని అండి. మిషన్ కుట్టే వాళ్ళకి అందరూ అనుకుంటారు ఈజీ ఈజీ అని, కానీ అది కష్టపడితేనే కానీ దాని విలువ తెలియదండి ఎవరికైనా. డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రం కొసురుతారు, ఇది ఇంత అదంతా. పదివేలు పెట్టి చీర కొంటారు కానీ రెండు వందలు పెట్టి బ్లౌజ్ కొన్ని కుట్టించుకోనికి పెద్ద నానా కష్టాలు పడుతుంటారు వాళ్ళు. అంటే అక్కడ టైలర్స్కి ఎంత విలువ ఉందో మనకు అర్థమవుతుందండి. మనం కష్టపడుతున్న దానికి ప్రతిఫలం లేకుండా చేస్తారు వీళ్ళు. అందులో ఇంకా పది రూపాయలు ఐదు రూపాయలు మళ్ళీ కొసురు కుట్టించుడే. ఒక అమ్మ గుర్తున్న అమ్మ ఇస్తే గుర్తులేని అమ్మ అప్పుడే ఇచ్చేసినా అని అంటది. కానీ అట్లా ఎవ్వరు చెయ్యొద్దనండి. ఎందుకనంటే మేము కూడా కష్టపడితేనే కదండి రూపాయి వచ్చేది. మేము ఖాళీ కూర్చోలేక ఏదో చేదోడు వాదోడు కదా మా ఖర్చులకు వస్తాయని చేసుకు చేసుకున్నట్టు ఈ పని. ఇది ఏమన్నా మిషన్ మంచి పనేనా అండి? కూర్చొని కూర్చొని నడుములన్నీ పోతాయి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇక పాయింట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మీకు టాప్ గురించి చూపిస్తానండి. ఇదిగో పాయింట్ అట్లా వచ్చిందండి చూడండి. ఒకవేళ కనుక మీకు ఏదన్నా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.